రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఎంఈఓ పోస్టుల రగడైతే మొదలైందనమాట. సో ఏదైతే గత ప్రభుత్వం ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా ఎంఈఓ పోస్టులు అయితే క్రియేట్ చేసింది. అయితే ఎంఈఓ 1, ఎంఈఓ 2 ఇక్కడ చూసుకుంటే ఎంఈఓ 1, ఎంఈఓ 2ల మధ్య ఆధిపత్య పోరైతే మొదలయ్యింది. ఎంఈఓ 2 పోస్టులు రద్దు చేస్తారంటూ ప్రచారం అయితే జరుగుతోంది. ఏడేళ్లుగా ఉన్న చోటనే ఎంఈఓలు 1లు మండలాల్లో తగిన ప్రాధాన్యత లేదంటూ అసంతృప్తిలో ఎంఈఓ 2లు అనమాట. విద్యాశాఖలో మండల స్థాయిలో ఉన్న ఎంఈఓ 1, ఎంఈఓ 2ల మధ్య కొంతకాలంగా నెలకొన్న ఆధిపత్య పోరు ఇక్కడ చిలికి చిలికి గాలివానగా మారుతోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీరి మధ్య వివాదం ఇంకాస్త ముదిరి పోస్టుల భర్తీపై రగడ మొదలైంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో నూతనంగా చేపట్టిన ఎంఈఓ 2 పోస్టులను రద్దు చేస్తారంటూ ఒక వర్గం, ఎంఈఓ 1కు ఉన్న డీడీఓ పవర్స్ను రద్దు చేస్తారంటూ మరో వర్గం పోటాపోటీగా సోషల్ మీడియాలో ప్రచారం ఊపందుకుంది. అయితే ఆ ప్రచారాన్ని విద్యాశాఖ ఉన్నతాధికారులు కొట్టిపారేసినప్పటికీ వీరి మధ్య నెలకొన్న వైరం రోజు రోజుకు ముదురుతూ ఉంది. ఉమ్మడి సర్వీస్ రూల్స్ ప్రకారం ఎంఈఓ పోస్టుల భర్తీ వ్యవహారంపై హైకోర్టులో ఇంకా పెండింగ్లో ఉందన్నమాట. ఎంఈఓ పోస్టులో తమకు అన్యాయం జరిగిందంటూ ప్రభుత్వ టీచర్లు 2017కు పూర్వం హైకోర్టును అయితే ఆశ్రయించగా కోర్టు ఆదేశంతో ఆ ఏడాది జరిగిన భర్తీలో ప్రభుత్వ టీచర్లను అవకాశం కల్పించారు. 2017లో మనం చూసుకుంటే సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆధిపత్య పోరు అయితే కొనసాగుతుందన్నమాట ఉద్యోగుల మధ్య. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.